ఆ అన్నని ఎక్కడ పెట్టారని అడుగుతారా? లాంగ్వేజ్ మారుతుంది. బ్రదర్ బాడీ ఎక్కడ పెట్టారు? అప్పటిదాకా అన్న ఎలాగున్నాడు, అక్క ఎలాగున్నాడు, ఇప్పుడు పేరు మారింది. నిటారుగా నిలబడి మాట్లాడే అన్న ఇప్పుడు ఏమయ్యాడు? పడుకుంటూ ఉన్నాడు. మనకు తెలుసు కదా, లోకంలో చెప్తా ఉంటారు, కూర్చున్నప్పుడు దండేస్తే సన్మానం అంటారు, పడుకున్నప్పుడు దండేస్తే తెలుగు రాదు కదా, అంత ఇంగ్లీష్ మీడియమా. పడుకున్నప్పుడు దండేస్తే శ్మశాన సంస్కారం అని. దండ రెండు సందర్భాల్లో వేస్తారు, కానీ పొజిషన్ బట్టి మారుతారు. కూర్చున్నప్పుడు దండేస్తే రిటైర్డ్ అయ్యాడు, షాల్ కప్పి దండేస్తున్నారు, సన్మానం అని చప్పట్లు కొడుతున్నారు. అదే పడుకున్నప్పుడు దండేస్తే పెద్ద ఎంత తేడా ఉంది. ఇంత మాకు ఏమీ కష్టం లేదని వాళ్ళు చేయొద్దు. ఆఫీసుకి పోవాలంటే ఇప్పటి నుండే భయం వేస్తుంది, రేపు ఆఫీస్కి ఎట్టు పోవాలబ్బా, స్కూల్కి ఎలాగెళ్ళాలని భయం వేస్తుంది. పిల్లలకి మండే ఫీవర్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు వాళ్ళకి పోయింది మనకు వచ్చింది. ఏదో శని ఆదివారాలు మర్చిపోయి వాక్యం అనే ప్రభు సన్నిధిలో బాగా విన్నాము. రాత్రి పడుకుంటే నేను నిద్ర పట్టదు బ్రదర్, ఎందుకు బ్రదర్? నెక్స్ట్ వీక్ అంతా ఉద్యోగం, కొత్త కొత్త యాప్లు వచ్చినాయి, సిస్టమ్లు వచ్చినాయి, ఆఫీసర్లు తిడుతున్నారు, రకరకాల టార్చర్లు, బాధలు, చెప్పుకోలేము, బయటికి మాట్లాడలేము. ఇంటికి వస్తే భార్య, పిల్లలు, ఇవన్నీ పోరాటాలు. ఉద్యోగం వచ్చేదాకా ఏమంటామంటే బ్రదర్ ఏదో ఒక ఉద్యోగం వచ్చేటట్లు ప్రార్థన చేయండి. యవనస్తులు చెప్తుంటారు మా దగ్గరికి, బ్రదర్ ఏదో ఒక ఉద్యోగం వచ్చిన. సరే, ఇప్పుడు ఉద్యోగం వచ్చిన వాళ్ళు అడగండి ఎట్లన్నా అని, ఎప్పుడు రిటైర్డ్ అవుదామా అని ఎదురు చూస్తున్నా నేను కూడా. ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? రిటైర్మెంట్ కొరకు, విఆర్ఎస్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఇంక చేయలేము బ్రదర్, చేత కాదు బ్రదర్. పాతకాలంలో గవర్నమెంట్ ఉద్యోగం అంటే చాలా కంఫర్టబుల్గా అనిపించేది, తేలిగ్గా. టీచర్ ఉద్యోగం అంటే ఉదయాన్నే లేయడము, అంత సర్దుకోవడము, బుట్టల బ్యాగులోన, బుట్టల బ్యాగ్గా మీరు కర్రల బ్యాగ్ అంటారా, దాంట్లో బాక్సులు, లంచ్ బాక్సులు పెట్టుకోవడం, నాప్కిన్ పెట్టుకోవడం, వాటర్ బాటిల్ పెట్టుకోవడం, దాన్ని తీసుకొని బయటకు వస్తే షేర్ ఆటో ఉంటుంది, ఆపితే అక్కడ నిలబడి మన స్కూల్ దగ్గర వదులుతుంది. 4 గంటలు అయిపోయిన తర్వాత స్కూల్లో నుండి బయలుదేరి మళ్ళీ ఖాళీ బ్యాగ్తో వచ్చి ఆటోలో కూర్చుంటే ఇంటి దగ్గర వదిలేస్తుంది. ఎట్లుంది అక్క ఉద్యోగం? చాలా బాగుంది కదా, ప్రార్థన. ఇప్పుడు అట్ట కాదు, బుట్టల బ్యాగే తీసుకుంటావు కానీ ఆ షేర్ ఆటోలో కుదరట్లేదు. ఇంకా అర్లీకి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా యాప్లు ఉంటాయి, ఇంకా ఫోటోలు అప్లోడ్ చేయాల్సి వస్తుంది, ఇంకా అటెండెన్స్, ఎవరో ఊర్లో వాళ్ళు వస్తారు, వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు, వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు, చదువులేని వాళ్ళందరూ వచ్చి మీ మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఇలాంటివన్నీ జరిగేటప్పుడు అనిపిస్తుంది, ఇంత చదువు చదువు ఇట్లా వచ్చిందని ఏంటి.
ఇదేనా? వీటన్నిటిలో ప్రభుకు స్తోత్రాలు. There are faithful people. నమ్మకమైన వారు దేవుని మందిరానికి వస్తున్నారు, వాళ్ళు ఉంటున్నారు, ప్రభుతో నిలబడుతున్నారు. ఇప్పుడు మనము ఈ మొదటి 4 రకాలైన ప్రజలతో కాకుండా ఐదో రకం ఫెయిత్ఫుల్ పీపుల్, నమ్మకంగా ప్రభు పరిస్థితులు ఏమైనా, కొన్నిసార్లు మనకు బాధలు ఉంటాయి, ఇంట్లోనే ఉంటాం, రాలేం. ఏం బ్రదర్ మందిరానికి ఏం ముఖం పెట్టుకుని పోవాలండి? బైబిల్లో అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ బాధ ఉన్నప్పుడు మనం ఇంటి దగ్గర కూర్చొని ఏడుస్తాం, అది మానవ నైజము. ఆ ఏడుపు ఏదో ఇక్కడికి వచ్చి ఏడిస్తే బాగుంటుంది కదా. ఇక్కడ కన్నీరు గారిస్తే విలువ ఉంటుంది, అక్కడ విలువ లేదని కదా. అక్కడ కూడా ప్రభు చూస్తాడు ఎక్కడైనా, కానీ ఆయన ఇంట్లో చూసేది వేరు కదా. అందుకే నువ్వు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించిన. మీరు ప్రార్థన చేయటానికి కూడా శక్తి లేదనుకోండి, పర్వాలేదు వచ్చేయండి. ఎవరో ప్రార్థన చేస్తుంటే మీకు భారం వస్తే ఏడ్చేయండి. ప్రభు మీ ప్రార్థన మాటలు చూడకపోయినా మీ కన్నీరు చూస్తాడు, ప్రభు పరిష్కారం ఇస్తాడు. అది దేవుడు చేసే పని. అందుకే 2వ రాజులు 25లో చెప్పబడింది, I have seen your tears, I have heard your prayers. నీ కన్నీరు చూసినాను, నీ ప్రార్థన నేను అంగీకరించిన, నీకు సహాయం చేయటం కొరకే నేను వచ్చిన. బహుశా మనం ఇంట్లో కన్నీరు గారిస్తే ఇరుగు పొరుగు లేదా మన ఇంట్లో వాళ్ళు అన్నది ఎప్పుడు ఏడుస్తే అమ్మాయి మాదిరి, లేదా భర్త ఏడుస్తా ఉంటే భార్య బాధపడుతుంటుంది, మీరు ఏడిస్తే మా సంగతి ఏంటండి అని. ఇద్దరు ఏడిస్తే పిల్లలు ఏడుస్తారేమో, పిల్లలు ఏడిస్తే తల్లిదండ్రులు ఏడుస్తారేమో, అంతా ఇల్లంతా ఏడుపైపోయింది ఇంకేం చేస్తాము అని అనుకుంటాము. నిరీక్షణ కలిగిన మనమే ఇలాంటి దుఃఖ సాగరం గుండా వెళ్తుంటే నిరీక్షణ లేని లోకం సంగతి ఏంటి? వారికి నిరీక్షణ లేదు దేవుడు సాయం చేస్తాడని, వారికి నిరీక్షణ లేదు ప్రార్థన ఆలకించబడుతుందని, వారికి నిరీక్షణ లేదు ఈ శ్రమలు క్షణకాలమని, వాళ్ళకి నిరీక్షణ లేదు ఈ శ్రమల్లో ప్రభు మనల్ని ఆదరిస్తాడని, వాళ్ళకి నిరీక్షణ లేదు ఈ శ్రమలు అయిపోయిన తర్వాత మనం మహిమలో ప్రవేశిస్తామని. మరి వాళ్ళ సంగతి ఏంటి? ఇంకా వాళ్ళే చాలాసార్లు ధైర్యంగా ఉంటారు, మనకే ధైర్యం చెప్తారు. లోకస్తులు ఆఫీస్ దగ్గరికి మనం వెళ్ళేవాడు ఏం సార్ డల్లగున్నారు అని, మనం కవరేజ్ చేయటానికి 5G try చేస్తాం కదా, ఏం లేదండి అంత బాగుంది, లేదు లేదు సార్ రోజు ఉన్నట్లు లేరు, ఈరోజు చాలా డల్లగా ఉన్నారు. వాళ్ళే దానికి సొల్యూషన్ కూడా చెప్తారు, సార్ జీవితంలో అన్నీ వస్తుంటాయి పోతుంటాయి, బాధపడొద్దండి సార్, వచ్చేది రాని మనం దాన్ని ఏం ఆపలేం సార్, అదే పోతుంది దాని టైం వచ్చినప్పుడు. వాళ్ళ పదం ఏమంటే టైం బాగలేదని. అందుకే తెలుగులో ఒక సామెత ఉంది కదా, నేను చెప్పాను కదా, కాలం కలిసి వచ్చినప్పుడు నడిచొచ్చే కొడుకు పుడతాడంట, కాలం కలిసి రానప్పుడు నడిచే కొడుకు కుంటోడవుతాడంట.
పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు బహుశా అలాగే జరుగుతాయి. లోకస్తులు అలాగే మాట్లాడచ్చు. ప్రభుకు స్తోత్రాలు. కాలములు సమయములు ఆధీనమందుంచుకున్నాడు. ఆయన మన కన్నీరు చూస్తాడు, మన బాధ చూస్తాడు, మన వేదన చూస్తాడు, మన కృంగుదల, మన గాయాలన్నీ చూసి ఆయన మనకు సహాయం చేయటానికి వస్తాడు. ఇదిగో నేను వస్తున్నాను, నేను రాబోతున్నాను. ప్రభు వచ్చినప్పుడు మన బాధలన్నీ తొలగించబడతాయి. ఇప్పటిదాకా మనం ఎన్ని చూసాం? మూడు విషయాలు. మొదటిది ఏంటి? సప్లికేషన్, ప్రార్థన. రెండవది ఏంటి? స్క్రిప్చర్స్, వాక్యము. మూడవది ఏంటి? శాంక్చురీ, పరిశుద్ధ స్థలం. ఇంతటితో మనం ముగించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభు దినాన్ని రాబోతున్నాడు. ఆయన రాకడ కొరకే ఎదురు చూసిన మనము ఆ ప్రభు యొక్క బూరధ్వని విన్నప్పుడు మనం అందరం మార్చబడతాం. ఈ దేహం అంతా విడిచిపెడతాం. చాలా ఆశ్చర్యం ఏంటంటే, సిస్టర్స్ కొన్ని డిస్కరేజింగ్ న్యూస్ చెప్తా, ఏమనుకోవద్దండి. మీకు ఇష్టమైన రంగులన్నీ పోతాయి. బహుశా తెల్ల రంగే వస్తుందేమో. అయ్యో తెల్లదంటే నాకు ఇష్టం లేదు. మహిమా శరీరం మనం ధరించుకుంటాం. ఇంకా మీకు చాలా విషాదకరమైనది చెప్పనా, మీ బంగారం అంతా అలాగే పోతుంది. మీరు డైమండ్ రింగులు అవి ఇవి పెట్టుకొని వచ్చినా కూడా అలాగే పోతాయి. ఇంట్లో ఉంటే బ్రదర్ అంటే ఇంట్లో ఉంటే అంతే, బ్యాంకులో ఉంటే అంతే, మీ దగ్గర ఉంటే మాత్రం ఇలాగే పోతాయి. మీరు యాపిల్ వాచ్ కట్టుకొని యాపిల్ ఫోన్ పెట్టుకుని అది కూడా పోతుంది. కొరికిన యాపిల్ కదా. అద్దాలు పెట్టుకున్న వాళ్ళు అద్దాలు పోతాయి. ఇంకా తర్వాత ఏదేదైతే పైన కనిపించేవన్నీ ఉన్నాయో అవన్నీ ప్రభువు ఈ దీన శరీరాన్ని, రోగగ్రస్తమైన శరీరాన్ని, పాపానికి లోబడే శరీరాన్ని, క్షయమైన శరీరాన్ని, మట్టికి లోబడే శరీరాన్ని, చనిపోయిన తర్వాత మట్టిలో ఉంచే ఈ శరీరాన్ని మహిమగల శరీరముగా ఆయన మార్చనై ఉన్నాడు. This free, ఉచితం. వాడు మార్చాలంటే ఎంత కష్టం, ఎంత ఇబ్బంది. అది మనం అనుకున్నట్టు మారుతుందో లేదో. మామూలుగా మీకే తెలుసు కదా, వెంట్రుకల జుట్టు నెరిసిన తర్వాత దీన్ని మార్చుకోవాలని ట్రై చేసుకుని నల్లగా కావటానికి బదులు బ్రౌన్ అవుతుంది కొంతమందికి. తెల్లది పోయి నల్లది పోయి బ్రౌన్ అయిపోతే ఇంకా వాళ్ళకి ఇబ్బంది వేస్తుంది. అలాగే జుట్టు మార్చుకోవడమే ఇంత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ప్రభు మనిషిని అంతా మార్చేస్తాడు. దుఃఖము, నిట్టూర్పు, వేదన, కృంగుదల, అవమానం అన్నీ ఆయన తొలగిస్తాడు. ఇప్పుడు ఏంటంటే బైబిల్లో రాయబడింది 1 తెస్సలోనికీయుల 4వ అధ్యాయంలో, మనం మేఘముల మీద కొనిపోబడతా. ఇప్పుడు దాకా నీకు ఏం బండి లేదా పర్వాలేదు, కార్ లేదా పర్లేదు, బస్సు లేదా పర్లేదు, ఏం లేకపోయినా పర్లేదు. ఒకరోజు చెప్పేవాళ్ళని మనకు కూడా అంటుంటారు, బ్రదర్ మీరు ఏ కారు కొన్నారని. ఏముంది బ్రదర్, షేర్ ఆటో అని చెప్తుంటాం వాళ్ళకి.
లేదా పల్లె వెలుగులో పోతాం, షేర్ ఆటోలో పోతాం, మహా అంటే ఆర్టీసీ ఎక్స్ప్రెస్లో పోతాం. మరి ఒక దినాన్ని ఏంటంటే, బ్రదర్ మేఘాల మీద పోతే ఏమనుకో, మీ కారు గీరు అంత ట్రాక్టర్ పోద్ది. మేఘాల మీద ఫ్రీ, డీజిల్ ఖర్చు లేదు, పెట్రోల్ ఖర్చు లేదు, మేఘాలు మా దగ్గరికే వస్తాయి. ఉండవల్లి దగ్గరికి ఒక మేఘం వస్తుంది, మేఘం మీద అందరు ఎక్కుతారు. అప్పుడు మీరు పిలుస్తారేమో మీ ఆయన్ని మీ ఆవిడ్ని, రే ఎక్కడున్నారు వస్తారు. ఇక్కడ ఇటు చేయి చెప్తారు, ఇది మా వాడు, ఇది మా పాప, ఇది మా. అట్లంతా కుదరదు. ఎవరు వచ్చిన వాళ్ళు వాళ్ళే మేఘం ఎక్కుతూ ఉన్నారు. మేఘం ఎక్కిన తర్వాత ఇక్కడ నుండి ఒక మేఘం, పక్కన ఊరు నుండి ఒక మేఘం, విజయవాడ నుండి మేఘాలు, అలా చుట్టుపక్కల అంతా గుంటూరు నుండి మేఘాలు, అన్ని మేఘాల మీద యేసును అంగీకరించిన వారు ప్రయాణం చేస్తున్నారు. ఇది non stop Guntur Vijayawada, ticket less, non stop, super fast. ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్లు జరగవు. ఈ మేఘం పోయి ఇంకో మేఘాన్ని కొట్టుకునేది ఇట్లంతా ఏముండదు. ఎన్ని మేఘాలు వస్తాయి భారతదేశంలోనే, ఇన్ని మేఘాలు వస్తే అమెరికాలో నుండి ఇంకా మేఘాలు రావాలా, ఆసియా నుండి మేఘాలు రావాలా, ఆస్ట్రేలియా నుండి మేఘాలు రావాలా, తర్వాత యూరోప్ నుండి రావాలా, యూకే నుండి రావాలా. అందరూ మేఘమండలం మీద కొనిపోబడదురు. కొనిపోబడిన తర్వాత మేఘాలు అన్నీ వచ్చి అక్కడ, అక్క బాగున్నారు, ఇక్కడికి వచ్చి మీరు వేరే డ్రెస్ వేసుకుని వచ్చింది, మీ బంగారం ఏమైంది, ఇది అదేమైంది, ఇది ఏమైంది. మేము రక్షణ పొందినప్పుడు మా ఊర్లో ఒక ఆంటీ ఉండేవాళ్ళు, టీచర్. ఆమె ఇప్పుడు లేదు, ప్రభు దగ్గరికి వెళ్ళింది. చాలా సామాన్యంగా ఉండేవాళ్ళు. చాలా ప్రభు ఆమెకి ఇచ్చినాడు, కానీ ఆమె నగలు అవన్నీ వాడేది కాదు. ఎవడైనా ఆమెను వచ్చి మామూలుగా టెంప్ట్ చేస్తారు కదా మన వాళ్ళు, ఊరికే ఉండరు కదా, వాళ్ళ దాన్ని వాళ్ళు ఉండరు. ఏంటక్క మీరు ఇట్లుండి మీ పిల్లలు ఏదో ఒకటి బంగారం కొనుక్కోవాలి, సమాజంలో చూస్తున్నాం కదా అది ఇది. అయ్యో బ్రదర్, కాళ్ళ కిందేసి తొక్కుతా మీ బంగారం పరలోక రాజ్యంలో, దాన్ని మెడల మీద, గొంతుల్లోన, చెవుల్లోన, కాళ్ళల్లోన, నడుముకి, ఇదంతా ఎందుకండి? కాళ్ళ కింద ఉండేది కాళ్ళ కిందే ఉంటుంది. అది ఇక్కడ కాదు కదా అక్క, అక్కడంటే అక్కడిది ఇక్కడే చూస్తున్నాం. అందుకనే పాట ఉంది కదా, ఆహా బూర ఎప్పుడో ధ్వనించును, ఆహా నా ఆశ ఎప్పుడో తీరుతుందో, బంగారు వీధులలో తిరిగేదాన్ని నేను. ఆ బంగారు వీధులు ఇక్కడ సిమెంట్ రోడ్లు తిరగటానికే ఎట్లుంది మా రోడ్ క్యాపిటల్స్. పరలోక రాజ్యంలో అన్నీ బంగారు వీధులే. అక్కడ కాంట్రాక్టర్లు అది ఇది బిల్లు పేమెంట్లు అది ఏం ఇబ్బందులు ఉండవు. బంగారంతో తయారు చేసిన రోడ్లకు వెళ్తారు. మీరు చూసిన తర్వాత అనుకుంటారు, అయ్యో కాళ్ళ కింద ఉంది బంగారం, కొద్దిగానే తీసుకొని చెవుల్లో పెట్టుకుంటారు.
దేవదూతలు పక్కన వస్తుంటారు, ఏమక్క ఇక్కడ ఆగావు? ఏం లేదు, చూడబుద్ధి అయింది, బంగారు రోడ్లు, అందుకే చూస్తాం ఇక్కడ 24 క్యారెట్స్ గోల్డ్, ప్యూర్ గోల్డ్ కదా అని. మీకు తెలుసు కదా, ఆదికాండం 2వ అధ్యాయంలో ఒక నది 4 భాగాలైంది. హవిలా దేశము, ఆ దేశములో బంగారం ఉన్నది. ఆ బంగారం ఎలాంటిది? శ్రేష్టమైన. ఆ బంగారమే యేసుక్రీస్తు, దైవత్వం. ఆయన శ్రేష్టమైన వాడు, అన్నిటి నామముల కంటే శ్రేష్టమైన నామం, అన్నిటికంటే శ్రేష్టమైనది. ఆయనను పోలిన బంగారం ఏముంది? ఆయనను చూస్తాం, ఆయనతో పాటు ఉంటాం, ఆయన వలే ఉంటాం, ఆయనతోనే మనం సదాకాలం ఉంటాం. దుఃఖము, నిట్టూర్పు, వేదన అన్నీ వదినా తొలగిపోతాయి. చూడండి, లోకంలో ఏ ఊరైనా హాస్పిటల్ లేని ఊర్లు ఉన్నాయి, స్కూళ్ళు లేని ఊర్లు ఉన్నాయి, మెడికల్ సెంటర్స్ లేని ఊర్లు ఉన్నాయి, తర్వాత సదుపాయాలు లేని ఊర్లు ఉన్నాయి, రైల్వే స్టేషన్ లేని ఊర్లు ఉన్నాయి, బస్సులు లేని, బస్ స్టాండ్లు లేని ఊర్లు ఉన్నాయి. కానీ ప్రతి ఊర్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి, దాని పేరు శ్మశానం. మా ఊర్లో శ్మశానం లేదనే వాళ్ళు చేయొద్దండి. మా ఊర్లో బడి లేదంటే చాలామంది చేయెత్తారు, హాస్పిటల్ లేదంటే, రైల్వే స్టేషన్ లేదంటే, బస్ స్టాండ్ లేదంటే, ఎయిర్పోర్ట్ లేదంటే చాలామంది చేయెత్తారు. కానీ మా ఊర్లో శ్మశానం లేదు. శ్మశానం ఏ జ్ఞాపకం చేస్తుంది? మరణాన్ని జ్ఞాపకం చేస్తుంది. యేసుని ఎరగినా ఎరకపోయినా ఒక మనిషి బ్రతికున్నంత దాకా మనిషి పేరు అక్క అన్న అంటారు. చనిపోయిన తర్వాత ఆ అన్నని ఎక్కడ పెట్టారని అడుగుతారా? లాంగ్వేజ్ మారుతుంది. బ్రదర్ బాడీ ఎక్కడ పెట్టారు? అప్పటిదాకా అన్న ఎలాగున్నాడు, అక్క ఎలాగున్నాడు, ఇప్పుడు పేరు మారింది. నిటారుగా నిలబడి మాట్లాడే అన్న ఇప్పుడు ఏమయ్యాడు? పడుకుంటూ ఉన్నాడు. మనకు తెలుసు కదా, లోకంలో చెప్తా ఉంటారు, కూర్చున్నప్పుడు దండేస్తే సన్మానం అంటారు, పడుకున్నప్పుడు దండేస్తే తెలుగు రాదు కదా, అంత ఇంగ్లీష్ మీడియమా. పడుకున్నప్పుడు దండేస్తే శ్మశాన సంస్కారం అని అంటారు. దండ రెండు సందర్భాల్లో వేస్తారు, కానీ పొజిషన్ బట్టి మారుతుంది. కూర్చున్నప్పుడు దండేస్తే రిటైర్డ్ అయ్యాడు, షాల్ కప్పి దండేస్తున్నారు, సన్మానం ఉంది, చప్పట్లు కొట్టాడు. అదే పడుకున్నప్పుడు దండేస్తే శ్రద్ధాంజలి. ఇక లేదు. ఎంత తేడా ఉంది. ఇంత దాకున్న చేతులు దగ్గరికి వచ్చేస్తున్నాయి, కట్టేస్తున్నారు దారం. కాళ్ళు బొటనేళ్ళు దగ్గరికి వచ్చేస్తున్నాయి, కట్టేస్తున్నారు. ఎప్పుడు దూది పెట్టుకోలేదు, ఇప్పుడు చెవుల్లో దూది పెట్టేస్తున్నారు, ముక్కు దగ్గర దూది పెట్టేస్తున్నారు, నోట్లో అంతా బ్లాక్ చేసేస్తున్నారు. ఎప్పుడు సెంటు కొట్టలేదు, ఇప్పుడు సెంటు కొడుతున్నారు. ఎప్పుడు ఐస్ ముక్కల్లో లేదు, ఇప్పుడు ఐస్ ముక్కల్లో పెట్టేస్తున్నారు. ఎప్పుడు ఫ్రీజర్ తెలియదు, ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టేస్తున్నారు. పక్కన వాళ్ళు ఏమో పాట పాడుతుంటారు, ఆహాయ భూరధ్వని ధనించును.
ఇంత దాకున్నాడే బ్రదరు, ఇంత దాకున్నాడే అక్క, తిన్నారే, మాట్లాడినారే, బోధించినారే, పాటలు పాడినారే, వాక్యం చెప్పినారే, వారికి లేరు. తీసుకుని వెళుతూ ఉన్నారు సమాధి దగ్గర ఊరికి వెలపట్ట. ఇంట్లో ఉన్నవాడు ఇప్పుడు ఊరికి వెలపట్ట వెళ్తున్నాడు. కుటుంబంతో ఉన్నవాడు ఏకాగ్గుంటానికి వెళ్తున్నాడు. ఇంతకుముందు ఇంట్లో పడుకున్నవాడు ఇప్పుడు ఒక్కడే పడుకుంటున్నాడు. ఇంట్లో పడుకొని అలసిపోయినప్పుడు లేవలేకపోతే ఇంట్లో భార్యనో పిల్లలు భర్త ఎవరో వచ్చి లేండి టైం అవుతుంది, ఆఫీస్కి స్కూల్కి టైం అవుతుందని లేపేవాళ్ళు. ఇప్పుడు ఎవరు లేపుతారో? టిఫిన్ చేయాలా లేయండి అని లేపుతారా? టీ తాగాల లేయండి అని లేపుతారా? మీరు వెళ్ళాలి కదా లేయండి అని లేపుతారా? ఎవరు లేపుతారు? లేపలేని నిద్ర. అలాగే సమాధుల్లో మెల్లుకు పురుగుల దగ్గరికి వస్తున్నాయి. బైబిల్లో రాయబడింది, అవి వారిని పీక్కొని తిన్నాయి, వారు అలాగూ పురుగు పట్టినారు. శరీరం మట్టిలో నుండి తీయబడిన శరీరం మట్టి అయిపోతుంది, ఎముకలు కుళ్ళిపోతున్నాయి. ఇంతదాకా ఎంట్రుకలు తెల్లబడుతుంటే దీనికి ఎంత హెనా డ్రైలేసి అబ్బా ఎంత బాగా కర్లీ హెయిర్, ఇప్పుడు ఆడ పురుగులు తింటుంటే దిక్క తెలియట్లేదు. ఇంతదాకా నెయిల్ పాలిష్, నెయిల్స్ అబ్బా ఎంత బాగుంది, ఇప్పుడు ఆ నెయిల్స్ని పురుగులు తింటున్నాయి, దిక్క తెలియట్లేదు. ఇంత దాకా డ్రెస్సు, ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఖర్చు పెట్టుకో, మా అమ్మ మా నాయన్ని బతిమలాడి టార్చర్ చేసి తీసుకున్నా. ఇప్పుడు ఏమైంది? ఏది నీకు ఇష్టమో ఏది నీకు ప్రియమో అన్నీ ఓ దినాన్ని నీతో పాటు పాత పెట్టబడతాయి. ప్రభుకి స్తోత్రాలు. యేసునందు విశ్వాసం ఉంచిన వారు ప్రభు వచ్చినప్పుడు బైబిల్లో రాయబడింది, వారు మరలా లేతురు. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, వారు తిరిగి లేస్తారు. యేసునందు మృతులాగి కాకపోతే యేసును అంగీకరించకుండా ఉంటే పునరుత్థానం ఉంటుంది, కానీ తీర్పు కొరకైన పునరుత్థానం, పాతాళము కొరకైన పునరుత్థానం, పరలోకం కొరకు కాదు. ఈ రాత్రి ఇక్కడి నుండి వెళ్ళక మునుపు ఉదయాన్న ప్రభు వస్తున్నాడు కనుక ఆ మరణం నుండి తప్పించబడటానికి మరణం లేని రాజ్యములో ప్రవేశించాలని దేవుని యొక్క ఉద్దేశం. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని రక్షణ పొందుతారు.